హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ఎవరైతే రిటైర్ అయ్యారో రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపుల కోసం పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు విడుదల. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే జీవితంలో అత్యధిక భాగాన్ని ప్రభుత్వ సేవకి అంకితం చేసి గౌరవప్రదంగా పదవీ విరమణ చేసిన వేలాది మంది ఉపాధ్యాయులు, ఉద్యోగులు నేడు తీవ్రమైన ఆర్థిక, మానసిక సంక్షోభానికి ఎదుర్కోవాల్సి వస్తుంది. తమకు న్యాయంగా సకాలంలో అందాల్సిన పదవీ విరమణ ప్రయోజనాలు నెలలు గడుస్తున్న చేతికి రాకపోవడంతో వారి భవిష్యత్ ప్రణాళికలు తలకిందులవుతున్నాయి. ఈ సమస్య తీవ్రత, దాని వెనుక ఉన్న కారణాలు మరియు ఉద్యోగుల ఆవేదనను అయితే ఇప్పుడు పరిశీలిద్దాము. సో రిటైర్మెంట్ ఆశతో రిటైర్మెంట్ ఆందోళనలో జీవితం, కొన్ని వాస్తవ గాథలు. మొదటిది, సిద్ధిరాములు, విశ్రాంత ప్రధానోపాధ్యాయుడు. ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయునిగా పనిచేసి మే నెలలో పదవీ విరమణ చేసిన సిద్ధిరాములు. సో ఇది గత సంవత్సరం అండి. సో వీరి కథ ఎందరికో ప్రతిబింబం లాంటిది. తమకు సుమారు నలభై లక్షల వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందుతాయని అంచనా వేసుకున్నారండి ఈయన. ఈ నమ్మకంతోనే రెండేళ్ల క్రితం అప్పు చేసి కుమార్తె వివాహాన్ని ఘనంగా జరిపించారు. కానీ నేటి రిటైర్మెంట్ సొమ్ము అందక తెచ్చిన అప్పుల వడ్డీలు కట్టలేక సతమతమవుతున్నారు. దీనికి తోడు భార్య అనారోగ్యానికి ప్రతి ఆరు నెలలకు లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతోంది. రీఎంబర్స్మెంట్ కోసం సమర్పించిన వైద్య బిల్లులు కూడా మంజూరు కాకపోవడంతో ఆయన నిస్సహాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఇకపోతే మరొకరి గాథ రెండవది యాదగిరి చారి అండి, విశ్రాంత ఉద్యోగి. జూన్ ముప్పైన పదవీ విరమణ చేసిన యాదగిరి చారి గారి పరిస్థితి కూడా భిన్నంగా ఏమీ లేదు. తమకు రాబోయే నలభై ఐదు లక్షల రూపాయల ప్రయోజనాలతో కుమార్తె పెళ్లి చేయాలని, నెల నెలా కట్టాల్సిన చిట్టి వాయిదాలు చెల్లించాలని ప్రణాళికలు వేసుకున్నారు. కానీ డబ్బులు అందకపోవడంతో ఆయన పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. సిద్ధిరాములు, యాదగిరిచారి కేవలం ఉదాహరణలు మాత్రమే. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది విశ్రాంత ఉద్యోగులు ఇలాంటి వ్యధతోనే జీవిస్తున్నారు. రిటైర్మెంట్ తర్వాత వచ్చే సొమ్ముతో పిల్లల పెళ్లిళ్ళు, ఇంటి నిర్మాణాలు, ఆరోగ్య అవసరాలు తీర్చుకోవాలని కలలు కన్న వారి జీవితాలు ప్రభుత్వం ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగా అనిశ్చితితో కూరుకుపోయాయి. సమస్య తీవ్రత గణాంకాల అద్దంలో మొత్తం ఉద్యోగులు రాష్ట్రంలో సుమారుగా మూడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉండగా వారిలో దాదాపుగా లక్ష పదివేల మంది ఉపాధ్యాయులే ఉంటారు. పెరిగిన రిటైర్మెంట్స్. మూడేళ్ల క్రితం ప్రభుత్వం పదవీ విరమణ వయసును అరవై ఒక్క సంవత్సరాలకు పెంచింది. ఆ గడువు ఈ ఏడాది మార్చి నెలతో ముగిసింది. అప్పటి నుండి ప్రతి నెల సగటున ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది వరకు పదవీ విరమణ చేస్తూ ఉన్నారు. ఇందులో ఉపాధ్యాయుల వాటానే వీరిలో స సగటున మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది ఉపాధ్యాయులే ఉంటున్నారని విద్యాశాఖ వర్గాలు అంచనా వేస్తున్నాయి. భారీ బకాయిలు. గత ఆరు నెలల్లో పదవీ విరమణ పొందిన వారికి చెల్లించాల్సిన మొత్తం ప్రయోజనాలు సుమారుగా పదహైదు వందల కోట్ల నుంచి పద్దెనిమిది వందల కోట్లు ఉంటాయని అంచనా. అందాల్సిన ప్రయోజనాలు ఇవి. ఎందుకు ఈ జాప్యం అంటే, ఒక ఉద్యోగి పదవీ విరమణ చేసినప్పుడు ప్రభుత్వం వారికి ఏకమొత్తంలో పలు రకాల ఆర్థిక ప్రయోజనాలను చెల్లించాల్సి ఉంటుంది. అవి గ్రాట్యుటీ, ఉద్యోగి సేవకు గుర్తింపుగా ఇచ్చే మొత్తం, జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్, ఉద్యోగి తన వేతనం నుంచి నెల నెల దాచుకున్న మొత్తం, ఏపీజీఎల్ఐ రాష్ట్ర ప్రభుత్వ జీవిత బీమా పథకం మెచ్యూరిటీ మొత్తం, గ్రూప్ ఇన్సూరెన్స్ పథకం జిఐఎస్ ఉద్యోగులందరికీ వర్తించే బీమా పథకం, కమ్యూటేషన్ పెన్షన్లో కొంత భాగాన్ని ఏకమొత్తంగా తీసుకోవడం, అలాగే సరెండర్ లీవ్స్ వాడుకొని వాడుకోని సెలవులను నగదుగా చెల్లింపులు. ఇక ఉద్యోగి స్థాయిని బట్టి మొత్తం సగటున నలభై లక్షల నుంచి యాభై లక్షల వరకు ఉంటుంది. నిబంధనల ప్రకారంగా ఉద్యోగి పదవీ విరమణకు నాలుగు నెలల ముందే తన పూర్తి వివరాలను అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయానికి సమర్పించాలి. పదవీ విరమణ రోజే అన్ని ప్రయోజనాలు అందజేయటం ఆదర్శవంతమైన పద్ధతి. కానీ నెలలు గడుస్తున్నా డబ్బులు అందకపోవడం ప్రభుత్వ ఆర్థిక నిర్వహణ వైఫల్యాన్ని స్పష్టం చేస్తోంది. వడ్డీ లేదు, భరోసా కరువు. చెల్లింపుల్లో ఇంత జాప్యం జరుగుతున్నా ప్రభుత్వం దానిపై ఎలాంటి వడ్డీ చెల్లించడం లేదు. ఉద్యోగులు బయట అధిక వడ్డీలకు అప్పులు చేసి ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం వారి సొమ్మును కూడా వాడుకుంటూ వడ్డీ కూడా చెల్లించకపోవడం అన్యాయమని వారు వాపోతున్నారు. రాష్ట్రంలో నెలకొన్న ఈ పరిస్థితి ఒక రకమైన ఆర్థిక అత్యవసర పరిస్థితి, అత్యవసర ఫైనాన్షియల్ ఎమర్జెన్సీని తలపిస్తోందని ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వ తక్షణ కర్తవ్యం. విశ్రాంత ఉద్యోగులు ప్రభుత్వానికి భారం కాదు, ప్రభుత్వ వ్యవస్థలో భాగస్వాములు. జీవితాంతం చే సేవ చేసిన వారికి వారి వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కల్పించాల్సిన నైతిక బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ప్రభుత్వం తక్షణమే స్పందించి పెండింగ్లో ఉన్న అన్ని రిటైర్మెంట్ ప్రయోజనాలను యుద్ధ ప్రాతిపదికన విడుదల చేయాలి. భవిష్యత్తులో ఇలాంటి జాప్యం పునరావృతం కాకుండా ఒక పటిష్టమైన కాలపరిమితితో కూడిన చెల్లింపుల విధానాన్ని రూపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారి ఓపికను, నిస్సహాయతను మరింత పరీక్షించకుండా వారి శ్రేయ వారి హక్కులను గౌరవించడం ప్రభుత్వానికి శ్రేయస్కరమని కూడా తెలుస్తోంది.